Mulugu జిల్లా గోవిందరావుపేటలో బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు సూరపనేని సాయి కుమార్ ఆధ్వర్యంలో రెండు వందల మంది స్థానిక నాయకులు, కార్యకర్తలు కాంగ్రెస్లో చేరారు. మంత్రి సీతక్క వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఇక మండల రెడ్డి సంఘం, గౌడ సంఘం, మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు, రాఘవపట్నం గ్రామస్తులు ఆ పార్టీలో చేరారు. నూతనంగా పార్టీలో చేరిన వారందరికీ అండగా ఉంటామని మంత్రి సీతక్క భరోసా కల్పించారు. Mulugu నియోజకవర్గంలోని ప్రతి రోడ్డును సీసీ రోడ్డు చేసి నిజమైన అభివృద్ధి చేసి చూపిస్తామని అన్నారు.
కూలగొట్టి నా పేరు ఉండాలని కేసీఆర్ మళ్ళీ కొత్తది కట్టిండు సెక్రటేరియట్. దానికి వెయ్యి కోట్లు. ఆ వెయ్యి కోట్లు ఈ మండలాలలో ఇస్తే అందరికి ఇల్లు వచ్చాయి. ఉన్నది కూలగొట్టి నీకు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తే సరే ఒక లేవు.
Central jail, central jail hospital.
Central jail, అది జైలు, జైలు తీసేసి హాస్పిటల్ అని పెట్టారు. అదే ఎంజిఎంని ఇంకా సుందరంగా చేస్తే సూపర్గా ఉన్నది. ఎండ కూలిపేటి కాలిపేటి ఏమైనా ఉంటే తీసేసి ఎక్కడెక్కడ చేయవచ్చు. సెంట్రల్ గో అందులో ఏదో ధనం దొరికింది, అదైనా ఇంకేదో నడుస్తుంది, అది ఏం దొరికిందో ఏందో మనకు తెలియదు కానీ అది మరి ఇది కూడా ఇప్పుడు కూలగొట్టింది కూడా సెక్రటేరియట్. సెక్రటేరియట్కు ఇప్పుడు కట్టింది అనుకున్న అసెంబ్లీకి ఏదో సొరంగం కూడా ఉందంట. అప్పుడు నిజాం కాలంలో అక్కడికి ఇక్కడికి ఆర్థిక వ్యవస్థ ఫైనాన్స్ అంతా అలా నడిచేది. ఎంత ఏదేదో ఉన్నాయి చర్చలు, కానీ అవన్నీ నిజంగా పేదోళ్ళకి కట్టిస్తే ఇబ్బంది లేకుండా. అప్పులు తెచ్చి కట్టారు. ఇప్పుడు అప్పులు ఏడు లక్షల కోట్లు.